అందరికీ నమస్కారం అండి. నా పేరు Mary krupa bai, కథా రచయిత్రిని. మరి ఇప్పటికీ 400 పైగా కథలు వివిధ పత్రికల్లో ప్రచురించబడ్డాయి. అయితే అటువంటి కథల్ని రెండు సంపుటిగాలుగా కూర్చాను. ఆ కథల్ని ఒక్కటొక్కటిగా మీకు పరిచయం చేస్తున్నాను. ఈరోజు నేను మీకు ప్రజెంట్ చేసే కథ పేరు తపస్సు. మరి నా బుక్ ఎలా ఉంటుంది, కథాంజలి. ఈ కథాంజలిలో 100 కథలు ఉన్నాయి. వీటిలో ఒక్కొక్కటిగా మీకు పరిచయం చేస్తున్నాను. ఈరోజు తపస్సు అనేటువంటి కథ, ఇది అమ్మ అనేటువంటి మాసపత్రికలో 2005లో ప్రచురించబడింది. ఈ కథలో ముఖ్యంగా రెండు పాత్రలు ఉంటాయి, ఇద్దరు. ఒకటి గీతాంజలి, మరొకటి జాహ్నవి. సో ఇద్దరు స్నేహితురాండ్రు, మాట్లాడుకుంటారు సంభాషణ. గీతాంజలి అంటుంది, ఇద్దరు ఇంటర్మీడియట్ పాస్ అయ్యాం కదా, నెక్స్ట్ ఏం చేస్తే బాగుంటుంది అని చెప్పి అడుగుతుంది ఫ్రెండ్ జాహ్నవిని. అయితే జాహ్నవి అంటుంది, ఇంటర్మీడియట్ అయిపోయింది కదా, తర్వాత డిగ్రీ, డిగ్రీ తర్వాత పీజీ అలా చదువుదాము, తర్వాత లెక్చరర్ జాబ్కి అప్లై చేద్దాం అని చెప్పి జాహ్నవి తన మనసులోని కోరికను స్నేహితురాలతో చెప్తుంది. అయితే గీతాంజలి అభిప్రాయం వేరుగా ఉంది. అయితే గీతాంజలి ఏమంటుందంటే, మనది మధ్యతరగతి కుటుంబం కదా, మీరు కూడా ఆల్మోస్ట్ అంతే, మా ఇంట్లో అయితే చాలా ఇబ్బందిగా ఉంది ఆర్థిక విషయాలలో, నేను ఇంట్లో అమ్మకి నాన్నకి సహాయం చేయాలనుకుంటున్నాను, అందువలన నేనేం చేస్తానంటే ఇంటర్మీడియట్ అయిపోయింది కాబట్టి టీటీసీ ఉంటుంది కదా, టీచర్ ట్రైనింగ్, అది తొందరగా అయిపోతుంది చేస్తే, అది చేసేస్తే కనుక, చేసి ఉంటే కనుక టీచర్ జాబ్ వస్తుంది. దానికోసం ప్రయత్నం చేసి ఆర్థికంగా ఫైనాన్షియల్గా ఫ్యామిలీకి నేను హెల్ప్ చేద్దాం అనుకుంటున్నాను. జాహ్నవి, నువ్వు కూడా మీ ఇంట్లో కూడా మధ్యతరగతి కుటుంబమే కదా మీది, నువ్వు కూడా అలా చేస్తే బాగుంటుందేమో అని చెప్పి చిన్న సలహా ఇస్తుంది. అయితే జాహ్నవి దానికి ఒప్పుకోదు. నాకైతే అలా బతకలేని బడిపంతులు ఉద్యోగం నాకు ఇష్టం లేదు, నేను లెక్చరర్ జాబే చేస్తాను, అందువలన నేను పీజీనే చదువుతాను, చదివి లెక్చరర్ జాబ్ చేస్తాను అని చెప్పి అంటుంది. సో ఇద్దరు అభిప్రాయాలు ఒకరికొకరితో చెప్పుకున్నారు. సో కాలం ముందుకు వెళ్ళింది. కాలం ఏం చేస్తుందంటే జనరల్గా కష్టపడి పట్టుదలతో కృషి ఉన్నటువంటి వాళ్ళని పైకి తీసుకొస్తుంది. మరి అటువంటి ఒక లక్ష్యము, పట్టుదల, కృషి లేని వాళ్ళని వెనక ఉంచుతుంది.
మరి గీతాంజలి అయితే తన కృషితోనూ పట్టుదలతోనూ ముందుకెళ్తూ ఉంటూ వెళ్ళింది. తను ఏం చేస్తుందంటే వెంటనే టీటీసీ ఎంట్రన్స్ రాస్తుంది. మంచిగా సీట్ వచ్చింది తనకి. టీటీసీ పాస్ అవుతుంది. వెంటనే అప్పటి పరిస్థితులను బట్టి జాబ్ కూడా వచ్చేస్తుంది తనకి. టీటీసీ జాబ్ టీచర్ అయిపోయింది. గీతాంజలి టీచర్ అయింది. జాహ్నవి తన పందాలో తను ముందుకెళ్ళింది. ఒకసారి ఏదో ఫంక్షన్లో ఇద్దరు కలుస్తారు. హలో జాహ్నవి, ఏంటి చేస్తున్నావు, చాలా కాలమైంది నువ్వు కనపడి, ఏం చేస్తున్నావు ఏంటి అంటే, నేను డిగ్రీ చదువుతున్నాను అని చెప్పి తను జాహ్నవి చెప్తుంది. నీకు టీచర్ జాబ్ వచ్చిందంట, సీత అనే ఫ్రెండ్ ఉంది కదా మనకి, సీత చెప్పింది జాబ్ చేస్తున్నావంట కదా అంటే, అవును జాబ్ చేస్తున్నాను, చాలా హ్యాపీగా ఉంది నాకు, ఇంట్లో కూడా హ్యాపీగా ఉన్నారు అని చెప్తుంది. అలా అన్న తర్వాత అలా కాలం కొంచెం ముందుకు వెళ్తుంది. తను డిగ్రీ చేస్తూ ఉంటుంది, తినేమో చక్కగా జాబ్ చేస్తూ ఉంటుంది. జాబ్ చేస్తూ టైంని వేస్ట్ చేయకుండా ప్రైవేట్గా డిస్టెన్స్లో డిగ్రీకి అప్లై చేస్తుంది. ఎవరు? గీతాంజలి. సో ఒక 1 ఇయర్ కూడా వేస్ట్ అవ్వకుండా డిగ్రీ కంటిన్యూ అవుతుంది. అంటే ఎలాగంటే జాహ్నవితో పాటు అలా డిగ్రీ కంటిన్యూ అవుతూ ఉంటుంది. అయితే కష్టపడి డిగ్రీ చదువుతుంది. అటు జాహ్నవి కూడా డిగ్రీ పూర్తి చేస్తుంది. మళ్ళీ ఒక మ్యారేజ్లో మళ్ళీ కలుస్తారు స్నేహితులు ఇద్దరు. హాయ్ గీతాంజలి, ఏం చేస్తున్నావు నువ్వు అంటే, నేను జాబ్ చేస్తూనే డిగ్రీ చదువుతున్నాను, మరి నాకు కూడా డిగ్రీ అంటే పీజీ అంటే చాలా ఇష్టం. అప్పుడు పరిస్థితులు అనుకూలించక నేను అలాగా జాబ్లో జాయిన్ అయిపోయాను, ఇప్పుడు మళ్ళీ డిగ్రీ చదువుతున్నాను అని చెప్పి చెప్తుంది. అయితే నా డిగ్రీ కంప్లీట్గా వచ్చింది అని చెప్పి గర్వంగా చెప్తుంది జాహ్నవి. సో నీ డిగ్రీ తొందరగా అవుతుందిలే, నేను కొంచెం లేట్ అయింది కదా అంట. అలా అన్న తర్వాత అలా స్నేహితులు బాయ్ చెప్పుకుని వెళ్ళిపోతారు. అలా జాహ్నవి ఏం చేస్తుందంటే డిగ్రీ కంప్లీట్ చేసి మళ్ళీ పీజీకి అప్లై చేస్తుంది. అంటే ఎలా అంటే రెగ్యులర్గా ఇదంతా. సో పీజీ కాలేజీలో జాయిన్ అవుతుంది, పీజీ చదువుతూ ఉంటుంది. తను ఏమేంటంటే లెక్చరర్ పోస్టు డైరెక్ట్గా తీసుకోవాలని. అయితే గీతాంజలి ఏం చేస్తుంది, తను కూడా డిగ్రీ ప్రైవేట్గా కడుతుంది, అంటే జాబ్ అయితే చేస్తూ ఉంటుంది, శాలరీ వస్తూ ఉంటుంది. అలా కాలం ముందుకెళ్ళింది. మరి గీతాంజలి డిగ్రీ పూర్తయింది. పూర్తయిన తర్వాత పీజీ కూడా అప్లై చేసింది ప్రైవేట్గా. పీజీ చదువుతూ ఉంది. సరే కొంతకాలం తర్వాత మళ్ళీ ఇద్దరు స్నేహితులు ఏదో ప్లేస్లో కలుస్తారు. కలిసిన తర్వాత, హాయ్ ఏం చేస్తున్నావు జాహ్నవి అంటే, పీజీ పూర్తిగా వస్తుంది నాకు, ఆల్మోస్ట్ అయిపోయినట్టే, అయితే నేను డిగ్రీ లెక్చరర్కి అప్లై చేస్తున్నాను, లాస్ట్ ఫైనల్ ఇయర్లో ఉన్న పీజీ వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. సో నేను పీజీకి ప్రయత్నం చేస్తున్నాను అని అన్నాను అని అంటుంది. అయితే గీతాంజలి ఏమో నాది కూడా పీజీ ఆల్మోస్ట్ దగ్గరలో ఉంది, అయిపోతుంది, శాలరీ అయితే మామూలుగా వస్తుంది నాకు టీచర్ జాబ్లో అని చెప్పి అంటూ ఉంటుంది అనమాట. అలా ముందుకెళ్తుంది. ఒకళ్ళ విషయం స్నేహితులు ఒకళ్ళ విషయం ఒకళ్ళు తెలుసుకుంటూనే ఉంటారు. అలాగా ఒకరోజు జాహ్నవి తండ్రి గీతాంజలి వాళ్ళ తండ్రితో కలుస్తారు మార్కెట్లో. ఇలా పిల్లల గురించి చెప్పుకుంటూ ఉంటారు. చెప్పుకున్న తర్వాత మళ్ళీ ఇంటికి వచ్చి ఇలా ఉంది, మీరు ఇలా మీ ఫ్రెండ్స్ కదా మీ ఇద్దరు, మీరు మొత్తం మీద చదువులోనూ ముందుకెళ్ళారు, గీతాంజలి అయితే జాబ్ కూడా చేస్తూ ఉంది అని చెప్పి తల్లిదండ్రులు పిల్లలతో మాట్లాడుకున్నారు. అలా ఆ తర్వాత ఆ నేపథ్యంలో కొంచెం కాలచక్రం ముందుకు వెళ్ళిన తర్వాత గీతాంజలికి ప్రమోషన్ వస్తుంది. ప్రమోషన్ వచ్చి తను లెక్చరర్గా ప్రమోట్ అవుతుంది. చాలా సంతోషపడుతుంది. సో కింద నుంచి ఒక స్టెప్ ఎక్కుకుంటూ, సక్సెస్ అనేది యాక్సిలేటర్ లాగా కాదు కదా, మెట్లు మాత్రమే ఎక్కాలి. ఒక మెట్టు ఎక్కుకుంటూ గీతాంజలి లెక్చరర్ అయింది. మరి జాహ్నవికి ఫోన్ చేస్తే జాహ్నవి ఏమంటుందంటే, నేను ఇంకా ట్రై చేస్తున్నాను, జాబ్ కోసం ట్రై చేస్తున్నాను, లెక్చరర్ జాబ్ కోసం ట్రై చేస్తున్నాను అని చెప్పి అంటూనే ఉంటుంది. ఎంతకాలం చూసినా ఇంకా ట్రై చేస్తున్నాను, ట్రై చేస్తున్నాను, ఇంకా రాలేదు నాకు, ఇట్లా మెరిట్ చాలేదు, ఇంకా ఏదో చెప్తూనే ఉంటుంది. అయితే ఇక్కడ గీతాంజలి అయితే తను లెక్చరర్ జాబు సాధించింది. ఇదంతా కూడా గీతాంజలి చేసినటువంటి తపస్సు వలనే అని చెప్పి గీతాంజలికి వాళ్ళ ఇంట్లో వ్యక్తులకి కూడా బాగా తెలిసింది. చదువు అనేది ఒక తపస్సు, లక్ష్యం అనేది ఒక తపస్సు. ఏదైనా ఒక లక్ష్యం పెట్టుకుంటే పదే పదే అదే లక్ష్యం మీద ఉంటే గనక తప్పకుండా అచీవ్ చేస్తాం. కాబట్టి ఇక్కడ గీతాంజలి తను తపస్సు ద్వారానే తన కోరుకున్న లక్ష్యాన్ని నెరవేర్చుకుంది. అంటే ఒక షార్ట్ రూట్లో వెళ్ళిపోయింది. కాబట్టి ముందు చిన్న జాబ్లో వెళ్ళి ప్రమోషన్ ద్వారా పెద్ద జాబ్ తీసుకుంది. జాహ్నవి అయితే నాకు పెద్దదే కావాలి అని చెప్పి అది ఎప్పటికొస్తే అప్పటి వరకు నేను చూస్తాను అన్నట్టుగా కొంచెం ఒక రకమైన మొండి వైఖరితో ఉంది. కాబట్టి తను పూర్తిగా తపస్సులో నిమగ్నం కాలేదు అనేది మనకి కథ ద్వారా తెలుస్తూ ఉంది. ఇది కథ ముగింపు. ఇట్లా రచయిత్రి Mary krupa bai. రేపు మరొక కథతో మీ ముందుకి వస్తాను. నమస్తే.